అందరికీ నమస్కారం. కుండలేశ్వరం పేరు చాలామందికి తెలీదు, కానీ తెలుసుకోవాలి. ఎందుకంటే కుండలేశ్వరం అనేటువంటి పవిత్రమైన క్షేత్రం, అద్భుతమైన క్షేత్రము. అక్కడ గుడి ఉంటుంది, ఆ గుడిని దర్శించుకోవాలి. ఆ నదిలో స్నానం చేయడం కూడా చాలా మంచిది. అంటే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గోపురంపై 23 శివలీలలు చెక్కబడి ఉన్నాయి. అలాగే కోనసీమ దక్షిణ కాశీ కూడా అంటారు. కోనసీమ దక్షిణ కాశీ అంటారు అనమాట. అంటే ఇది కోనసీమలో ఉంది ఈ యొక్క కుండలేశ్వరం. అంచేత కోనసీమ దక్షిణ కాశీ కుండలేశ్వరం అని చెప్పి అందరూ చెప్పుకుంటూ ఉంటారు. మహామహిమాన్వితమైన క్షేత్రం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ ఈ క్షేత్రం గురించి తెలుసుకోలేరు, ఈ క్షేత్రం దర్శించలేరు. ఇంతవరకు కూడా మనకు తెలీదు. అంచేతనే మనం తెలుసుకుని అందరికీ కూడా తెలుసుకోవాలి. కాబట్టి మీరు ఈ వీడియో చూసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. కాశీకి ఎవరైతే వెళ్తారో వారు తప్పనిసరిగా దర్శించాల్సిన క్షేత్రం. వెళ్తారు చాలామంది, అందరూ వెళ్తారు. లైఫ్లో ఒకసారైనా కాశీకి వెళ్ళాలి, గంగా స్నానం చేయాలి, అప్పుడే మనకి మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ కుండలేశ్వరం గురించి చాలామందికి తెలీదు. అంచేత తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. కాశీకి వెళ్ళేవారు తప్పకుండా వెళ్ళాల్సిన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. విశిష్ట చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. అలాగే మార్కండేయుని చరిత్ర కూడా ఉందాం ఇందులో. మార్కండేయుడు కూడా శివుని ప్రసన్నం చేసుకోవడం కోసము శివుని స్మరించి చంద్రశేఖర అష్టకాన్ని కూడా ఆయన రాశారు. ఆయన స్తుతించిన క్షేత్రము కాబట్టి ఇది చాలా పవిత్రమైంది. మార్కండేయ స్వామి ఇప్పటికీ చిరంజీవి అని తెలుసు కదా. కుండలేశ్వరం కాశీ కన్నా ముందుగా ఎందుకు వెళ్ళాలి, ఇలాంటి విషయాలని కూడా ముందుగా మనం తెలుసుకుని అప్పుడు కాశీకి వెళ్ళాలి. అయితే దీనికి ఒక కథ కూడా ఉంది, అది కూడా విందాం. కాశీకి వెళ్తే కాశీలో గంగా స్నానం చేయాలని అందరూ అనుకుంటారు కదా. కాశీకి వెళ్తే పాపాలు పోతాయని అంటారు. అంటే పాపాత్ములందరూ వెళ్ళి గంగా స్నానం చేయడం వల్ల పాపం పోతాయి. ఆ పాపాలను ఎవరికి వస్తున్నాయి? గంగానదికి వస్తున్నాయి. ఆ గంగాదేవి ఒకసారి చాలా విచారించిందట. పాపాత్ములందరూ కూడా వస్తున్నారు, ఆ పాపాలన్నీ కూడా నాతో కడిగేసుకుంటున్నారు, కాబట్టి ఈ పాపలు రాకుండా ఇప్పుడు ఉంటారని అనుకుందట. అయితే అప్పుడు శివుడు వరం ఇచ్చాడట. ఏమనంటే ఈ కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి పునీతులైన వారు కాశీకి వస్తే వాళ్ళకి మరింత ఫలితం ఉంటుంది అని చెప్పి స్వామి వరం ఇచ్చారట. అది ఒక కథ ఉంది. అలాగే ఈ కుండలేశ్వరం తూర్పుగోదావరి జిల్లా కాట్రేనికోన మండలంలో ఉంది. ఇప్పుడు స్థల పురాణం గురించి మరికొన్ని కథలు తెలుసుకుందాం. కవి సార్వభౌముడైన శ్రీనాథుడు అలాగే భీమఖండంలో ఈ క్షేత్రం గురించి వర్ణించారు. ఈ క్షేత్ర మహిమ క్షేత్ర మహిమను గౌతమి మహత్యం అనే గ్రంథంలో 103వ అధ్యాయంలో ఉంది. కవిసర్వభౌముడు రాసిన గ్రంథంలో అనమాట. గౌతమి మహత్యం అనే గ్రంథంలో 103వ అధ్యాయంలో ఈ యొక్క స్థల పురాణం కుండలేశ్వరం గురించి చెప్పినట్లుగా ఉంది. అందులో బ్రహ్మదేవుడు నారదునికి చెప్పాడు. అలా చెప్పినట్లుగా ఉందన్నమాట ఆ యొక్క గౌతమి మహత్యం పురాణంలో. కోటపల్లిలో సోమేశ్వరుడు కాక దక్షిణ భాగం నుంచి గౌతముడు తీసుకొచ్చిన గోదావరి నది ప్రవహిస్తూ సముద్రంలోకి వెళ్తుందట. గౌతముడు తీసుకొచ్చిన గోదావరి నది సముద్రంలోకి వెళ్తుంది. ఈ కుండలేశ్వరం కూడా గంగ వెళ్తున్న గోదావరి సముద్ర ఘోషని విని, అంటే గోదావరి అంతకుముందు వెళ్తూ ఉంది, గౌతముడు తీసుకొచ్చిన గోదావరి గౌతమి గోదావరి అనమాట. ఈ గౌతమి గోదావరి కాకుండా, గౌతమి నది కాకుండా గోదావరి ఎక్కువ సముద్రఘోష విని చాలా కోపంతో వేగంగా వెళ్ళి మహా వేగంగా వెళ్ళి పాతాళలోకంలో ప్రవేశించాలని అనుకుందట. అయితే గోదావరి ఆలోచనలను నదులన్నిటికీ నాదుడైన సముద్రుడు గ్రహించాడు. పూజ ద్రవ్యాలు ఆ కుండలాలు ఒక పళ్ళెలో ఉంచి, కుండలాలంటే చెవులకు పెట్టుకున్నాం అనమాట, కుండల్లో ఒక పళ్ళెలో ఉంచి గౌతమికి ఎదురుగా వెళ్ళాడు. ఎవరు? సముద్రుడు అనమాట. గౌతమి నది కోపం పోగొట్టుకోవడానికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఎవరు? సముద్రుడు గౌతమి నదికి సాష్టాంగ నమస్కారం చేశాడు. నా మీద కోపం వద్దు, సూర్యభగవాను తేజస్సుతో మెరుస్తూ ఉన్న ఈ కుండలాలని తీసుకో, మీ గురించే తెచ్చాను, మీకు బహుమతిగా ఇస్తున్నాను అని చెప్పి అన్నాడు సముద్రుడు గౌతమి నదిని. లోగడ వరుణదేవుడు తపస్సు చేసి ఈ కుండలాలు సూర్యదేవుని అనుగ్రహంతో పొందాడు అని అన్నాడు. అప్పుడు గౌతమి నది కరిగిపోయి సముద్రుని కోరికను మన్నించింది. మన్నించి తన వేగాన్ని తగ్గించుకుందనమాట. అక్కడ ఈశ్వర ప్రతిష్టకు కూడా అంగీకరించింది. ఎవరు? గోదావరి నది అనమాట. ఇక్కడ పుష్కర స్నానాలు చేస్తే కూడా ఎంతో మహిమ. అందరి క్షేత్రాన్ని.